వెలుగులు కాంతులు విరజిమ్మే దీపావళి కొందరు చిన్నారుల జీవితాల్లో శాశ్వతంగా చీకట్లను నింపింది. పండగ సంబరాల్లో భాగంగా పిల్లలు కాల్చిన అత్యంత ప్రమాదకరమైన కార్బైడ్ గన్నులు పేలడంతో కేవలం మూడు రోజుల్లోనే నూట ఇరవై రెండు మంది చిన్నారులు తీవ్రమైన కంటి గాయాలతో ఆసుపత్రుల పాలయ్యారు. వీరిలో పద్నాలుగు మంది చిన్నారులు శాశ్వతంగా తమ కంటి చూపును కోల్పోయారు. ఈ హృదయ విదారక ఘటన మధ్యప్రదేశ్లో తీవ్ర కలకలాన్ని రేపింది. ఈ తుపాకులపై కేంద్రం నిషేధమున్నా అడ్డుగోలుగా విక్రయాలు చేయడం ఇంతటి దారుణానికి దారితీసింది. విదిశా జిల్లాలో ఎక్కువ మంది బాధితులు ఉన్నట్లు గుర్తించారు. భోపాల్, ఇండోర్, జబల్పూర్, గ్వాలియర్లోనూ ఎక్కువ కేసులు వెలుగు చూస్తున్న క్రమంలో ఇంకా బాధితులు పెరిగే ఛాన్స్ ఉంది. అయితే ఈ కార్బన్ తుపాకీలు అత్యంత ప్రమాదకరమైనవి కావడంతో వీటి అమ్మకాలపై అక్టోబర్ పద్దెనిమిదిన కేంద్రం నిషేధం విధించింది. అయినా కానీ నిబంధనలు పట్టించుకోకుండా వీటిని నడి రోడ్డుపైనే విక్రయించారు. కార్బైడ్ గన్ అనేది హ్యాండ్ మేడ్ గన్, ప్లాస్టిక్ గొట్టాలతో తయారు చేస్తారు. దీనికి ఒక చిన్న రంధ్రం చేసి అందులో కాల్షియం కార్బైడ్ లేదా గన్ పౌడర్ కూర్చి పేల్చుతారు. ఇది పేల్చితే బాంబుల తరహాలో భారీగా శబ్దం వస్తుండడం, అప్పటికప్పుడు పైపులతో సులభంగా తయారు చేసుకునే వీలుండడం, బయట కూడా నూట యాభై రెండు వందలకే లభిస్తుండడంతో మధ్యప్రదేశ్లో పిల్లలు వీటిని ఎగబడి మరీ కొన్నారు. ఈ తుపాకులను పేల్చినప్పుడు కొన్నిసార్లు నిప్పు కణికల్లాంటి రసాయన రేణువులు, నిప్పు రవ్వలు నేరుగా ముఖంపైకి దూసుకొస్తాయి. ఆసుపత్రి పాలైన పిల్లల్లో చాలా మంది పాక్షికంగా చూపు కోల్పోయారు. కార్బైడ్ గన్తో ఒక కన్ను పూర్తిగా కాలిపోయిందని, ఆ కన్నుతోనే నీక చూడలేను అని నేహ అనే పదిహేడేళ్ల బాలిక చెప్పింది. ఇక సోషల్ మీడియాలో చూసి కార్బైడ్ గన్ను తయారు చేసి పండుగ రోజు పేల్చిన రాజ్ విశ్వకర్మ అనే బాలుడి ముఖం మీద గన్ పేలడంతో ఒక కన్ను పూర్తిగా పోయింది. కార్బైడ్ గన్ తయారీ విక్రయాలను సంబంధించి విదిశా జిల్లాలో ఆరుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. కార్బైడ్ గన్ను బొమ్మ తుపాకీగా పరిగణించవద్దని, అది అత్యంత ప్రమాదకరమైన పేలుడు పదార్థమని, కంటి రెటీనాను పూర్తిగా దెబ్బతీస్తుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అయితే కేంద్రం నిషేధం విధించిన మధ్యప్రదేశ్లో ఈ అత్యంత ప్రమాదకరమైన గన్ విక్రయాలు బాహాటంగానే జరిగితే ఈ గన్ తయారీకి సంబంధించి సోషల్ మీడియాలో ఉండడంతో చాలా మంది చిన్నారులు సొంతంగా తయారు చేసుకుని ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటున్నారు. బాధిత పిల్లల కుటుంబాల్లో తీరని చీకట్లను ఈ విషాదకర ఘటన నింపింది.